అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty eighth April Saturday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో చూద్దాం. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక గట్టి సెల్ ఆఫ్. నాస్డాక్ రెండు శాతానికి పైగా నష్టపోయింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఒక శాతం దాకా నష్టపోగా నాస్డాక్లో వరుసగా ఆరవ రోజు కూడా బలహీనత ట్రెండ్ మనం చూస్తున్నాము. ఎందుకంటే యుఎస్లో వడ్డీ రేట్ల పెంపుకు సంబంధించి ఎలాంటి క్లారిటీ రాకపోవడం, మేబీ ఈ ఆర్థిక సంవత్సరంలో కానీ అంటే ఈ క్యాలెండర్ ఇయర్లో అది అవుతుందా లేదా అన్న ఒక అనుమానాలను వ్యక్తం చేస్తున్న తరుణంలో IT స్టాక్స్లో కొద్దిగా వీక్నెస్ అయితే మనం చూసాం, చూస్తున్నాం. అందువల్ల నాస్డాక్ మీద ఇంపాక్ట్ ఉంది. ఎన్విడియా కూడా ఒక పది శాతం మేర కోల్పోయింది. Oil Brent crude eighty seven dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. స్థిరంగా eighty five to ninety dollars మధ్య హోవర్ అవుతుంది, కదలాడుతుంది ఆయిల్. సో అది బ్రేక్అవుట్ అవ్వనంత వరకు మనం పెద్దగా వరీ కావాల్సిన అవసరం లేదు. ఒకవేళ geo political tensions, war related issues ఉన్నప్పటికీ కూడా ప్రత్యక్షంగా మనకి ఎఫెక్ట్ ఏదైనా ఉంది అంటే మనకు క్రూడ్ ద్వారానే ఉంటుంది. సో క్రూడ్ అక్కడే స్థిరంగా ఉన్నప్పుడు మనం భారీగా వరీ కావాల్సిన అవసరం లేదు. బట్ కొద్దిగా క్యాస్కేడింగ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. అంటే చైన్ రియాక్షన్లో భాగంగా ఒక్కసారి చైన్ ఎక్కడన్నా వేవ్ స్టార్ట్ అవుతే ఆ చైన్లో ఎక్కడున్న వాళ్ళకైనా ఇంపాక్ట్ ఉంటుంది. మనకు కూడా అదే స్థాయిలో impact. Gold two thousand four hundred dollars పైన ట్రేడ్ అవుతుంది. ఆయిల్ సంగతి పక్కన పెడితే one of the investment safe investment హెవెన్స్గా దీన్ని చూస్తారు కాబట్టి గోల్డ్ని. సో గోల్డ్లో ఈ జంప్ అయితే మనం చూస్తున్నాం. క్రిప్టో కరెన్సీలో సిక్స్టీ ఫోర్ థౌజండ్ దగ్గర బిట్ కాయిన్ ఉంది. Bitcoin price briefly drops below sixty thousand before rebounding ahead of halving. అదొకటి బిట్ కాయిన్కి సంబంధించి. All quiet on the eastern front despite West Asia. Street smart bulls refuse to be cowed down. So ఇక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఇబ్బందులు ఉన్నా కూడా మన మార్కెట్స్ ఏం పెద్దగా దాన్ని మేజర్గా వరీ ఫ్యాక్టర్గా తీసుకో తీసుకుంటున్నట్టు ఏం కనిపించట్లేదు. నిన్న మార్కెట్స్లో ఒక మంచి రీబౌండ్ అయితే చూసాం. బట్ ఎప్పటికైనా సరే ఒక ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని మనం కొట్టిపారేయలేం, కాదనలేం. అందువల్ల స్టాక్స్ పరంగా చూస్తేనేమో మనం మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కానీ వాటిల్లో కానీ కొద్దిగా మనం జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టాక్స్లో ప్రాఫిట్స్ బుకింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ వీక్గా ఉన్న స్టాక్స్ ఏదైనా ఉంటే వాటిలో కొద్దిగా ప్రాఫిట్స్ బుక్ చేసుకోవడం మంచిది. ఫండమెంటల్స్గా స్థిరంగా ఉన్న స్టాక్స్ని ఎప్పుడు ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి. సాధారణంగా మార్కెట్ బ్రేక్డౌన్లో, మార్కెట్ కరెక్షన్స్లో మనం ప్యానిక్ అయిపోయి ఏ స్టాక్స్ కొనాలన్న కన్ఫ్యూజన్లో ఏది కొనకుండా చేస్తాం. కాకపోతే మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే ఒక three stocks, five stocks, quality స్టాక్స్ని మనం ముందు ఐడెంటిఫై చేసి పెట్టుకోవాలి. ఆ స్టాక్స్ ఎప్పుడు పడ్డా వాటిని కొనుగోలు చేసేందుకు మన దగ్గర ఆర్మర్ అంటే మన దగ్గర ఖజానాలో డబ్బులు ఉండాలి. అలా పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలాంటి కరెక్షన్స్లో మనం ఏదైనా మంచి స్టాక్స్ని ల్యాపప్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మార్కెట్స్ పడినప్పుడు ప్యానిక్ అవ్వకుండా ఉండాల్సిన ఇది మనం ఆ మెంటల్గా ఆ కాన్ఫిడెన్స్ని కానీ మెంటల్గా దాన్ని మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి మార్కెట్స్ ప్యానిక్ టైంలో. బట్ యాజ్ ఆఫ్ ఇప్పటికిప్పుడు ప్యానిక్ మోడ్ ప్రెస్ చేస్తున్నామని కాదు కానీ బట్ ఎలక్షన్ రిజల్ట్స్ టైంలో కొద్దిగా ఏదన్నా అటు ఇటు అయినప్పుడు కూడా సో మార్కెట్స్లో ఒక ఒక కుదుపు లోను అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అందువల్ల ఇక్కడి నుంచి ఎందుకంటే బిగ్ బ్యాంగ్ రిఫార్మ్స్ కానీ బిగ్ బ్యాంగ్ ప్రకటనలు కానీ మనకి ఏమీ రావు మార్కెట్స్కి. సో మార్కెట్స్ ఒక ఆటో పైలట్ మోడ్లో ఉంటుంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. అంటే ఏ చిన్న ఇది వచ్చినా కూడా ఇంటర్నేషనల్గా వాటిని వాటి వైపు క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా మనం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్స్ అయిపోయి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యి మళ్ళీ రిజల్ట్స్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యేదాకా. Banks moot syncing systems with M H A's cyber crime portal. Yes Bank cofounder Rana Kapoor walks out of jail after four years. Wipro profit పడింది, కొత్త సీఈఓ గ్రోత్ని పట్టాలెక్కిస్తామని చెప్పి ఆయన చెప్పడం. సో ఇవన్నీ కూడా ఒకటి. M P C keen to keep lid on inflation show minutes. So minutes ప్రకారం చూస్తే ఇన్ఫ్లేషన్ ఇంకా కట్టడి చేయడానికే వాళ్ళు ప్రయత్నాలు ఎక్కువగా చేయడానికి ఆసక్తిని అయితే చూపిస్తున్నారు. బట్ వడ్డీ రేట్ల తగ్గింపు విషయంలో అంత ఉత్సుకత ఏమీ ఆర్బీఐ చూపించట్లేదు అనేది సంకేతం. ఓలా క్యాబ్స్ ఐదు వందల మిలియన్ డాలర్ ఐపీఓ కోసం సన్నద్ధమవుతోంది. ఆఫర్ ఫర్ సేల్ రాబోయే మూడు నెలల కాలంలో ఉంటుందని చెప్పి హిందుస్థాన్ జింక్ సీఈఓ చెప్తున్నారు. బట్ జింక్ ప్రైజెస్ ఇంటర్నేషనల్ మార్కెట్లో కొద్దిగా బలహీనంగా ఉండడం వల్ల హిందుస్థాన్ జింక్ మీద కూడా ఇంపాక్ట్ ఉంది. ఆదిత్య బిర్లా ఫ్యాషన్ ఈ మధురా డీమెర్జర్ తర్వాత రెండున్నర వేల కోట్ల రూపాయల మేర సమీకరించాలని చెప్పి భావిస్తోంది. సో మరింతగా వృద్ధి సాధించే దిశగా కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది. హెచ్డిఎఫ్సి ఏఎంసీ ప్రాఫిట్ నలభై నాలుగు శాతం మేర వృద్ధి నమోదైంది. Jio financial services Q four profit ఆరు శాతం మేర మాత్రమే పరిమితమైంది. Vodafone Idea public follow on public offer ఇప్పటివరకు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మేర సబ్స్క్రైబ్ అవ్వడం మనం చూసాము. రీటైలర్స్ ఆశ్చర్యకరంగా retailer zero point one three percent మాత్రమే సబ్స్క్రైబ్ చేయగా నాన్ ఇన్స్టిట్యూషనల్ పొజిషన్ కానీ క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ పొజిషన్ కానీ సో డీసెంట్గానే ఉంది. బట్ రీటైలర్స్ ఎందుకనో మరి ఈసారి అంతగా ఆసక్తి చూపించకపోవడం ఆశ్చర్యంగా ఉంది. Brokerage cut target price on Infy after muted guidance. Guidance గొప్పగా లేకపోవడం. రిజల్ట్స్ మొన్న రెవెన్యూ తక్కువగా ఉంది, ప్రాఫిట్స్ అయితే ముప్పై శాతం మేర ఉన్నాయి. సరే అయితే ప్రాఫిట్స్ని మేజర్గా మనం కన్సిడర్ చేయలేము, ఎందుకంటే అది వన్ టైం కాబట్టి. రెవెన్యూ స్థిరంగా పెరుగుతూ ఉండాలి, గైడెన్స్ కూడా బాగుండాలి, అప్పుడు మాత్రమే మనం ఫార్వర్డ్ అర్నింగ్స్ని ఫార్వర్డ్ని దృష్టిలో పెట్టుకుని మార్కెట్ ట్రేడ్ అవుతుంటుంది. కాబట్టి ఆ భవిష్యత్తు అంత గొప్పగా లేదు అని చెప్పి యాజమాన్యం స్పష్టంగా చెప్పిన తర్వాత స్టాక్ ప్రైజెస్ మీద కొద్దిగా ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ తమ టార్గెట్ ప్రైజ్ని కట్ చేశాయి, కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ స్థిరంగా ఉంచడం. సో మోతిలాల్ ఓస్వాల్ సెవెంటీన్ ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీకి టార్గెట్ ప్రైస్ తగ్గించింది. యాక్సిస్ క్యాపిటల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ దగ్గర టార్గెట్ ప్రైస్ తగ్గించడము. I C I C security sixteen forty one నుంచి ఫిఫ్టీన్ సెవెంటీకి టార్గెట్ ప్రైస్ తగ్గించడం మనం చూస్తున్నాం Infosys సంబంధించి. ఐరెడా ప్రాఫిట్ ముప్పై మూడు శాతం మేర పెరిగింది. Forecast of good monsoon brightens farm prospects. ఇక్కడ మేజర్గా అందువల్ల నిన్న కావేరీ సీడ్స్ కానీ ఫోర్స్ మోటార్స్ లాంటి స్టాక్స్లో కానీ జంప్ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈసారి అత్యద్భుతమైన మాన్సూన్ రావచ్చు అనేది ఒక అంచనా. ఈ లానినో ఎఫెక్ట్ తర్వాత ఎల్నినో ప్రభావాలు మన దగ్గర లేకుండా మంచి మెరుగైన వర్షపాతం నమోదవుతుందని ఒక అంచనా నేపథ్యంలో ఇప్పటి నుంచే స్ట్రీట్ దాన్ని డిస్కౌంట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. Seed related stocks, farm related activities, pesticide related స్టాక్స్లో జంప్ మనం అప్పుడే చూస్తున్నాం. విప్రో ప్రాఫిట్ ఏడు ఎనిమిది శాతం మేర నష్ట తగ్గింది. రెవెన్యూ నాలుగు పాయింట్ రెండు శాతం మేర క్షీణించడం మనం విప్రోలో చూడవచ్చు. విప్రో ఇంకా గాన్ కేస్ అనే చెప్పాలి. అంటే విప్రోని మనం IT స్టాక్గా కన్సిడర్ చేసి ఐటీలో ఏదో అద్భుతాలు చేస్తున్న మోడ్లో నుంచి విప్రో బయటపడింది, బయట మనం చూడాలి, ప్రత్యేకంగా చూడాలి. ఇంతకుముందు తిరియేరి డిలో పాటే ఆయన సీఈఓగా ఉన్నప్పుడు, అంటే ఆయన యాజమాన్యంగా చేపట్టినప్పుడు మేబీ కొద్దిగా ఏదన్నా మార్చే ప్రయత్నం అయితే చేశారు. అందువల్ల స్టాక్ లోయర్ లెవెల్ నుంచి చాలా రికవర్ అయితే అయ్యే ప్రయత్నం అయితే చేసింది. బట్ సంహౌ ఇన్హెరిటెంట్ ఏదో ఇష్యూ ఉన్నట్టుంది విప్రోతో. సో దానివల్ల మనం విప్రో నుంచి బయటకు వచ్చి ఇతర స్టాక్స్ వైపు ఐటీలో మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్నే పట్టుకుని వేడా వేలాడే పరిస్థితి అయితే లేదు. Cars, T Vs, phones get dearer but demand unlikely to take a big hit. So ఇక్కడ ధరలు పెరగబోతున్నాయి బట్ డిమాండ్ అంత తగ్గకపోవచ్చు అనేది ఒక అంచనా. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో A I framework and anvil brainstorming begins. So నిన్న లోక్సభ మొదటి దశ అంటే ఓవరాల్గా జనరల్ ఎలక్షన్, సాధారణ ఎలక్షన్స్ అంతా కూడా నిన్న జరిగాయి. So first phase of polling polling నిన్న స్టార్ట్ అయింది. Sixty two point three seven percent మేర ఓటర్ టర్న్అవుట్ అయితే ఉంది. అంతకుముందు sixty nine point four three ఉంటే ఈసారి గణనీయంగా తగ్గడం మనం చూస్తున్నాం. ఇది దేనికి సంకేతమో కాలమే మనకి చెప్పాలి. Equity rupee finish tough week on winning note. E V plan to space tech all eyes on X ahead of Musk visit. Elon Musk భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో భేటీ కాబోతున్న తరుణంలో ఆయన ఈవీ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేస్తారా, స్పేస్ టెక్, ఇలా రకరకాల ఊహాగానాలన్నీ మార్కెట్లో ఉన్నాయి. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయన్ని రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతున్నాయి. బట్ ఆయన ఎలాంటి స్టాండ్స్ తీసుకుంటారు, ఏం మాట్లాడతారు పెట్టుబడుల విషయంలో అన్నది మనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. This auto stock has surged one sixty percent in three months, zoomed six thirty percent in year. ఏడాది కాలంలో ఆరు వందల శాతానికి పైగా పెరిగిన స్టాక్ ఇది. Force Motor nine thousand two forty six stock అయితే పెరిగింది. పద్నాలుగు శాతం మేర నిన్న మనం పెరగడం కూడా చూస్తున్నాము. సో డివిడెంట్ని రికమెండ్ చేయొచ్చు కంపెనీ అన్న ఒక వార్తల నేపథ్యంలో స్టాక్లో అయితే మనం జంప్ చూసాం. ఇండస్ టవర్స్ ఆరేళ్ల గరిష్ట స్థాయికి చేరి మూడు వందల రూపాయల మార్కెట్ చేరింది. ఎందుకంటే వొడాఫోన్ ఐడియా నుంచి వీళ్ళకి భారీ ఎత్తున నిధులు రావాలి, డబ్బులు రావాలి. అండ్ వొడాఫోన్ ఐడియాకి టవర్లు కూడా వీళ్ళే ఇస్తున్నారు కాబట్టి ఆ స్టాక్ పెరిగితే పరోక్షంగా వీళ్ళు కూడా లాభపడతారన్న అంచనా నేపథ్యంలో స్టాక్ పెరిగింది, పెరుగుతుంది. సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఇప్పటికి ఇయర్ టు డేట్ పెరిగింది. కావేరీ సీడ్స్ టెన్ పర్సెంట్ దాకా పెరిగింది. రెగ్యులర్ యావరేజ్ ట్రేడింగ్ వాల్యూమ్తో పోలిస్తే ట్వంటీ వన్ టైమ్స్ ఎక్కువగా పెరిగింది. లిండే ఇండియా త్రీ పర్సెంట్ దాకా పెరగడం చూసాం. Motilal Oswal Bonus ఇస్తారు ఇవ్వచ్చు అన్న అంచనాల నేపథ్యంలో స్టాక్లో నిన్న జంప్ చూస్తున్నాము. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ ముందు పెరుగుతోంది. వాళ్లకు F P I, foreign portfolio investments కొద్దిగా స్కోప్ ఉంది ఇంకా ఈ స్టాక్లో ఇన్వెస్ట్ చేయడానికి, కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి. అందువల్ల స్టాక్లో జంప్ చూసాము. దీనికి తోడు mutual funds pare exposure to banks, N B F Cs in fourth quarter. నాలుగో క్వార్టర్లో కొద్దిగా బ్యాంకింగ్ సెక్టార్లో అలాగే మనకి ఎన్బిఎఫ్సిస్లో కొద్దిగా వాటాలను వాళ్ళు తగ్గించుకున్నారు. అంటే అంతకుముందు నైన్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉండేది, ఫిఫ్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్కి తగ్గింది. ఇక మేజర్గా క్యాపిటల్ గుడ్స్లో వాటాలు పెంచుకునే ప్రయత్నం చేశారు. ఆటో, ఫార్మా, సిమెంట్ అండ్ కన్స్ట్రక్షన్లో కొద్దిగా తమ తమ స్టేక్స్ని, కొత్త స్టాక్స్ని వాళ్ళు కొనుగోలు చేశారనేది స్టోరీ సారాంశం. సో ఇది ఈ వీకెండ్ రోజున ప్రధానమైన వార్తలు. Thank you so much.